ఈ రోజుకి మాత్రం చాలా ప్రాముఖ్యత ఉందండి. అసలు ఈరోజు పూజ చేస్తే గొప్ప ఫలితాలు దక్కుతాయన్నమాట. ముఖ్యంగా పెళ్లి కానటువంటి పిల్లలు ఎవరైనా శుభకార్యాలు లేట్ అవుతున్నా, అన్నీ కుదిరినా కూడా ఏదో ఒకటి వంక పెట్టి పెళ్ళిళ్ళు ఆగిపోతున్నా సరే త్వరితంగా ఫలితాలు దక్కాలని ఈ పూజ చేసుకుంటారు పెళ్లి కానటువంటి వారు. కాబట్టి ఈ పూజ ఈ మాసంలో అందుట్లో మనకి లాస్ట్ రోజు ఈ పూజ చేస్తారండి ఆషాఢ మాసంలో. అలాగే మరుసటి రోజే శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఈ పూజకి మంచి విశిష్టత ఉంది. దానికి తోడు ఈసారి ఆదివారం అమావాస్య మొత్తం బాగా కలిసి వచ్చాయండి. అదేనండి చుక్కల అమావాస్య. ఇది మన పురాతన కాలం నుంచి మంచి విశిష్టత చెందినటువంటి పూజ అన్నమాట. ఈ రోజున ఈ పూజ నిర్వహించుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు దక్కుతాయి, మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అన్నమాట. ఎక్కువ శాతం ఎటువంటి కల్మషం లేకుండా, దోషాలు లేకుండా ఈ పూజని నిర్వహించుకుంటే అనుకున్నవి దక్కుతాయండి ఫలితాలు. అది ఏంటనేది కూడా పూజా విధానం అది తెలుసుకుందామండి. మనకి తెలుగు నెలల్లో అయితే నాలుగవ నెల ఆషాఢ మాసం. ఈ నెల దాన ధర్మాలకే కాదండి, ఈ రోజున గౌరీ వ్రతానికి, దీప పూజకి చాలా విశిష్టత ఉందన్నమాట. ఈ రోజున పితృదేవతలకి దాన అంటే తర్పణాలు దానాలు చేస్తుంటారు. కానీ ఈ గౌరీ పూజకి కూడా కన్య పిల్లల పూజ చాలా విశిష్టత ఉందన్నమాట. పెళ్ళి కానటువంటి వారికి గొప్పగా మంచి వరుడు కానీ వధువు కానీ రావడానికి ఇలాంటిది. సో ఈ దీప పూజ చాలా మంచి ఫలితాలు ఇస్తుందండి. ఇది మన పూర్వీకులకి గట్టి నమ్మకం అన్నమాట. హిందూ పంచాంగం ప్రకారం అయితే మనకి జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యకు కూడా మనకి అంతే ప్రాముఖ్యత ఉందండి. అదే ఆగస్టు నాలుగవ తేదీ ఇంత ప్రాధాన్యమైనటువంటి రోజు ఉంది కాబట్టి మనకి మకర సంక్రాంతి సమయంలో అయితే ఉత్తరాయణం మొదలై ఆషాఢ మాసంలో దక్షిణాయనం మొదలవుతుందండి. దక్షిణాయన కాలంలో పితృదేవతలకి మనకి సమీపంలోనే ఉంటారని, వాళ్ళకి చేసేటువంటి వాళ్ళకి అంటే దక్షిణాయనంలో వాళ్ళకి మనం ఆహ్వానం పలికి తర్పణాలు కానీ ఇవన్నీ చేస్తుంటారండి. అలాగే ఈ చుక్కల అమావాస్యను కూడా అంటారండి. ఈ చుక్కల అమావాస్యకి ఇక ఆషాఢ మాసంలో జపతపాలు కానీ దాన ధర్మాలకు చాలా మంచి విశేషమైన ఫలితం లభిస్తుందండి. ఈ రోజున గౌరీ పూజ చేయడం కూడా చాలా మంచిదండి. ఆషాఢ అమావాస్య మర్నాటి నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. ఈ శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళ ముహూర్తాలు మొదలయ్యే కాలం కనుక ఈ శ్రావణ మాసంలో అయినా సరే మంచి సంబంధాలు కుదరాలని ఈ మాసానికి ముందు రోజున కన్నెపిల్లలు పసుపు ముద్దని చేసి, అనగా మంచి పసుపు తీసుకొని దానిలో ఆవు పాలు కానీ లేదా మంచినీటిని ఎంగిలి చేయనటువంటి నిండు బిందె నీరుని తీసుకొని గౌరీదేవిని చేసి, అలాగే బియ్యపు పిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా పెడతారండి ఈ రోజున. ఈరోజు అనగా ఆషాఢ మాసం అమావాస్య రోజున ఆగస్టు నాలుగో తేదీ వచ్చింది కాబట్టి గౌరీ పూజ చేసి అమ్మవారికి చుక్కలని దోర తోరాలు పెడతారండి. సో ఆ దారాల్ని మనం కంకణంగా ధరిస్తే తోరం ఈరోజు చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. అంటే పెళ్ళి కాని అమ్మాయిలకు వెంటనే వివాహం జరుగుతుందన్నమాట ఆ రక్షను ధరించడం వల్ల కూడా. సో అది ఏంటనేది కూడా వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ మాసం అమావాస్య రోజున అవివాహితులే కాదండి, కొత్త కోడళ్ళు కూడా ఈ పూజ చేసుకుంటారనమాట. చుక్కల అమావాస్య పేరుతో ఈ నోముని నోచుకుంటారు. ఇందుకోసం గౌరీ పూజని చేసి సాయంత్రం వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరించి అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి వాటి మీద వంద దారపు పోగులను పెడతారనమాట. అనగా అమ్మవారి ముందు ముగ్గుతో చుక్కలు పెడతారనమాట. వంద చుక్కలు పెట్టేసి వాటి మీద ఆ వంద చుక్కల మీద దారపు పోగులను పెడతారనమాట. ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మరుసటి వరకు అంటే మర్నాటి వరకు మెడలో ధరిస్తారనమాట. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా అంటే మనకి పురాతన కాలంలో అయితే బంగారపు చుక్కలను కూడా దానం చేసేవారటండి. దక్షిణాయనంలో ఈ ఈ దక్షిణాయనంలో సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను చూసిస్తూ ఈ నోము మొదలై ఉండవచ్చని కూడా మనకి శాస్త్రవేత్తలు కూడా చెప్తారు. అసలు పురాణ కాలం నుండి మంచి విశిష్టత కూడా ఉందన్నమాట. ఈ ఆషాఢ అమావాస్య నాడు కొన్ని ప్రాంతాలలో దీప పూజ చేయడం కూడా చాలా మంచి కనిపిస్తుంటారండి. దీప పూజ కూడా చేస్తుంటారు. ఆషాఢ మాసంతో సూర్యుడికి దక్షిణాయనానికి మరలుతాడని, రాత్రి వేళలు పెరుగుతాయని, చలి మొదలవుతుంది కాబట్టి చలి చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకాలకి, అనారోగ్యాలకి సూచనలు కాబట్టి వీటిని ప్రారదోలడానికి మన దీపాలు వెలిగించుతారు అనని కూడా ఒక సూచన అండి. ఈ దీప పూజని ఇందుకోసం పీటలు లేదా చెక్క పలకల్ని శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్నటువంటి దీప స్తంభాలు లేదా కుందులను ఉంచి ఆ దీపాలని పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. ఇప్పటిలో అయితే పెద్దగా పట్టించుకోవట్లేదండి. ఈ చుక్కల అమావాస్య అనేది చాలా విశిష్టత కలిగి ఉందన్నమాట. అందుకని చక్కగా పెళ్ళి ఆలస్యం అవుతున్న వారైతే ఏమి, ఏదన్నా ఆటంకాలు కలిగి ఆగిపోతున్న వారైతే ఏమి, ఈ శ్రావణ మాసానికన్నా ఎటువంటి ఆటంకములు లేకుండా మాకు పెళ్ళి కావాలి అని కోరుకొని ఆ గౌరీదేవిని చక్కగా ఈ దీప పూజ నిర్వహించుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. శ్రీమాత్రే నమః.